ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఈరోజు గురువారం అంటే చక్కగా ఈరోజు నీకు ధనం వచ్చే మార్గాన్ని నేను చెప్పబోతూ ఉన్నాను. రెండు గ్లాసుల నీటిలో ఇలా చేశావంటే చాలమ్మా, నీ సమస్యలన్నీ తీరిపోయి నీ కోరిక ఏదైతే కానీ ఇరవై నాలుగు గంటల్లో తీరే సమస్యకు పరిష్కారాన్ని చూపించబోతున్నాను అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని సాయినాథుడు మనకు ఈరోజు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు అందించుకోవాలి అనుకుంటున్నటువంటి ఈ సందేశం ఏంటో సాయినాథుని మాటల్లోనే మనం తెలుసుకుందాము. అయితే సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం, గౌరవం ఉందో వారందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అంత మాత్రమే కాదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఎంతోమంది అక్క బాబావారి గురించిన సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయక్క. గురువు శుక్రవారాలు వస్తూ ఉన్నాయి అంటే మాకు ఎక్కడ లేని ఆనందము వస్తుంది. ఎందుకు అంటే ఈ రెండు రోజుల్లో మా సమస్యలకు పరిష్కారం అనేది బాబావారు మాకు ఖచ్చితంగా చూపిస్తారు అన్న నమ్మకంతో మేము ఈ వీడియోలో కనెక్ట్ అవుతూ ఉన్నాం అక్క. మరి బాబావారు మాకు మా కష్టాల్లో మేము కూరుకుపోయినప్పుడు ఆ సమస్యల నుంచి మేము ఆ బాధలు అనేవి బాధిస్తూ ఉంటే మా సమస్యల నుంచి అది ఏదైనా సరే కానీ బాబావారు మాకు ఎంతో ఇబ్బంది పడుతున్న సమయంలో ఏదైనా మా ఇంట్లో గొడవలైనా సరే, ఏదైనా అప్పుల బాధలు ఉన్నా కూడా ధనం అనేది నిలకడ లేకపోయిన సమస్యల్లో మా సమస్యలు మమ్మల్ని వేధిస్తున్నప్పుడు బాబావారు తగిన పరిష్కారాన్ని చక్కగా మాకు ఏదో ఒక విధంగా అయితే నమ్మకంతో మాకు చూపిస్తూ ఉన్నారు. నిజంగా నా జీవితంలో ఎటువంటి సమస్య వచ్చినా సరే కానీ బాబావారి దగ్గరే నేను పరిష్కారాన్ని పొంది ఆనందంగా జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నాను అన్న నమ్మకంతో మీరు కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు బాబావారి సందేశం ఏంటంటే మనం ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, జీవితంలో నాకు ఇది జరగాలి, అది జరగాలి అని చెప్పి ప్రతి మనిషికి కూడా కోరిక ఉండటం అనేది చాలా సర్వసాధారణం. కానీ ఆ కోరికలు తీర్చుకోవడం కోసం మనిషి ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నాడు అన్నదే ఇక్కడ ముఖ్యం. నీవు చేసే ప్రయత్నం ఎంత గట్టిగా ఉంటే నువ్వు సాధించాలి అనుకున్నది కూడా అంత సక్సెస్ఫుల్గా నువ్వు సాధించగలుగుతావు. కానీ చేసే ప్రయత్నంలో చిన్న లోట్లు ఉన్నా, చిన్న క్రమశిక్షణ తప్పినా కూడా ఆ యొక్క కార్యం అనేది నీకు వెనుకబడమే జరుగుతుంది. నా జీవితంలో నేను అన్నీ కూడా సక్రమంగా చేసుకుంటూ వెళ్తున్నాను బాబా, అయినా సరే కానీ నా జీవితంలో కష్టాలు అనేవి తప్పడం లేదు. అందరి కోసం నేను ఆలోచిస్తూనే ఉన్నాను, కానీ నా గురించి కనీసం బయట వారి సంగతి పక్కన పెడితే నేను ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నానో వారు కూడా నా గురించి ఆలోచించటం లేదు. కనీసం ఎవరి కోసం కష్టం చేశానో వారు కూడా నా యొక్క కష్టాన్ని అర్థం చేసుకోవడం లేదు. ఎవరి కోసం నేను ప్రతిదీ త్యాగం చేశానో వారు నా త్యాగాన్ని గుర్తి గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ నా మాటకు విలువను కూడా వారు ఇవ్వడం లేదు. నేను చేసిన ఈ పనంతా వృధానే అయిపోతుందా బాబా? కేవలం వారి మీద ఉన్న ప్రేమతో, వారి పట్ల నాకున్న బాధ్యతతో నేను ఆ రోజు ఆ పనులన్నీ చేయకుండా తప్పించుకుని ఉంటే ఆ రో ఈరోజు నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండి ఉండేది. కానీ ఇది ఏదీ కూడా నేను ఆలోచించకుండా, నా స్వార్థాన్ని నేను చూసుకోకుండా వారి కోసం నేను సర్వము దారపోసి ఇవాల్టి రోజున నేను ఒంటరిగా మిగిలిపోయాను. కానీ వారి దృష్టిలో నా పట్ల ఎటువంటి విలువ అనేది లేకుండా పోయింది అని చెప్పి ప్రతి నిమిషము బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అయితే నీ కోసం, నీ మనసును ఓదార్చడం కోసం ఒక మాట చెప్పనా? జాగ్రత్తగా వింటావా? వారి నుంచి నువ్వు ప్రేమను కోరుకుంటూ ఉన్నావు, కానీ వారి నుంచి నీకు ఎటువంటి ప్రేమ అనేది దక్కటం లేదు. కానీ వారు నాతో ప్రేమగా మాట్లాడితే బాగుంటుంది, వారు నాతో ప్రేమగా కూర్చుని మంచి చెడు చర్చించుతుంటే బాగుంటుంది అని చెప్పి నువ్వు ఆశపడుతూ ఉన్నావు కదా. ఇవి ఏవి కూడా నీ జీవితంలో జరగడం లేదు అని చెప్పి నిరాశ చెందుతూ ఉన్నావు. అయితే అటువంటి వారి కోసం నువ్వు ఇప్పటికైనా సరే కానీ ఆలోచించడం సరైన పద్ధతేనా? నీవు సరైన మార్గంలో ఇప్పుడైనా నడుస్తున్నావా? నీ సుఖము, నీ స్వార్థము నువ్వు ఆలోచించకుండా నీ జీవితం మొత్తం కూడా వారి కోసమే అంకితం చేయడం ఎంతవరకు సరైన పద్ధతితో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. నీ జీవితానికి నువ్వు విలువనిచ్చుకోవడం మొదలు పెట్టినప్పుడు మాత్రమే వారు నీకు విలువను ఇవ్వడం మొదలు పెడతారు. ఇక వారి యొక్క బుద్ధి నీకు తెలిసినప్పుడు వారికి దూరంగా ఉండడమే నీకు చాలా ఉత్తమమైన మార్గం.
ఇక నీ యొక్క మంచి చెడులు చూడాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు తల్లి. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద అందరూ కూడా స్వార్థపరులే. ఎవరి నుంచి చెడు వారే చూసుకుంటున్నారు కనుక నీ యొక్క పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇక వారు నీ గురించి ఆలోచిస్తున్నారా అన్న విషయానికి వస్తే తప్పకుండా వారు నీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ నీవు కోరినంత మాత్రం కాదు. ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచిస్తున్నారు. లేక నీవు కష్టం సమయంలో ఉన్నప్పుడు నీకు ఎటువంటి భయాందోళనకు గురి అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? ఖచ్చితంగా ఆ సమయంలో వారి యొక్క ఓదార్పు అనేది నీకు దక్కి తీరుతుంది అని చెప్పి గమనించుకో తల్లి. ఎప్పుడు కూడా నీకు నువ్వు ఉన్నాను, నాకు నేనే ధైర్యం అని నీకు నువ్వే ఓదార్చుకోవడం ఎప్పుడైతే మొదలు పెడతావో అప్పటి నుంచి నీకు నువ్వు అన్న బలం పెరిగిపోతుంది. అప్పుడు నువ్వు ఒంటరివి అనే ఆలోచన అనేది నీకు లేకుండా ఎంతో ధైర్యంగా బ్రతకగలుగుతావు. ఇవి వినడానికి కొంచెం నీకు ఇబ్బందిగా అనిపిస్తున్న జీవిత సత్యాలు అనేవి ఇవేనమ్మా. ఇక నీ యొక్క కష్టం గురించి, నీ యొక్క బాధల గురించి, వాటి గురించి విముక్తి పొందే మార్గాన్ని గురించి నీకు నేను జాగ్రత్తగా చెప్తాను. ఈ సమయంలో నువ్వు ముఖ్యంగా ఈ గురువారం రోజు అంటే ఇరవై అంటే ఖచ్చితంగా ఇరవై రోజుల లోపల ఈ చిన్న పని కనుక రెండు గ్లాసుల నీటితో కనుక రెండు నీరు తీ కూడా అవసరం లేదమ్మా, ఒక్క గ్లాసు నీరు ఉంటే చాలు. చాలా అద్భుతమైన కార్యం ఇది. ఈ చిన్న కార్యం కనుక నువ్వు చేసుకోగలిగితే నీ కష్టాల నుంచి నువ్వు పూర్తిగా బయటపడి నీ జీవితంలో ఒక కొత్త ఎనర్జీ అనేది వస్తుంది. అంటే నీ మీద ఎక్కువ నమ్మకం అనేది కలుగుతుంది. దానితో పాటు నీవు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా ఈ బాబా నీకు అందిస్తాను. దానికి నువ్వు చేయవలసింది ఏంటి అంటే కనుక తల్లి, ఫస్ట్ నువ్వు రెండు కాగితాలను తీసుకో. అంటే రెండు కాగితపు చీటీలను, అంటే రెండు ముక్కలను తీసుకో. ఒక చీటీ మీద నీవు ఇప్పుడు బాధలో ఉన్నావా, సంతోషంలో ఉన్నావా అంటే నీవు బాధలో ఉంటే ఎస్ ఏ డి సాడ్, లేదంటే బాధ అని తెలుగులో రాసుకో. లేదు నువ్వు సంతోషంగా ఉన్నావు అంటే కనుక హ్యాపీగా లే లేదంటే తెలుగులో సంతోషం అని రాసుకో. ఇలా ఒక్క చీటీ మీదే నువ్వు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నావో అది రాసుకో. నాకు తెలిసి నీవు ఇప్పుడు బాధల్లోనే ఉన్నావు కదా, ఎందుకంటే నీ యొక్క కార్యం జరగలేదు కనుకనే నీవు నీ యొక్క బాధ అంటే సాడ్ అని చెప్పి ఒక కాగితం మీద రాసుకున్నావు కదా.
ఆ కాగితాన్ని పక్కన పెట్టేసేయి. ఇక రెండవ కాగితాన్ని తీసుకో, అంటే రెండవ పేపర్ ముక్కను తీసుకో. ఆ పేపర్ ముక్క మీద ఏదైతే నీ జీవితంలో మిరాకిల్ లాగా జరిగితే నీవు సంతోషంగా ఉంటావు అనే మాటను అక్కడ రాసుకో. అంటే నా జీవితంలో ఇరవై లక్షలు కనుక నాకు అందాయి అంటే నా సమస్యల నుంచి, నా అప్పుల నుంచి బయటపడి నేను ఆనందంగా ఉంటాను అని చెప్పి నువ్వు ఇంకొక కాగితం మీద రాసుకుంటే కనుక, లేదా నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్ళి జరిగితే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి రాసుకో. అలా నీ మనసులో కోరిక ఏదైతే అది ఒక్క కోరిక మాత్రమే రెండవ కాగితం మీద రాసుకో. ఇప్పుడు రెండు కాగితాలు కూడా పక్క పక్కనే పెట్టుకున్నావుగా, ఒకదాని మీద బాధ అని రాసుకున్నావు, ఇంకోటి అంటే సాడ్ అని రాసుకున్నావు కదా. మరొక పేపర్ మీద నీ యొక్క కోరిక ఏది జరగాలి అని అనుకుంటున్నావో అది కూడా రాసుకున్నావు. ఇప్పుడు రెండు గ్లాసుల నీరు రెండు గ్లాసులు తీసుకో. ఒక గ్లాసులోనే గుర్తుపెట్టుకో, ఒక గ్లాసులోనే సగం వరకు నీటిని పోసుకుని ఆ నీటిని పోసిన గ్లాసుని పక్కన పెట్టుకున్న తర్వాత మరొక గ్లాసు ఖాళీ గ్లాసు అంటే ఎంటీ గ్లాస్ తీసుకోవాలి. అందులో నీరు ఉండకూడదు. ఒక గ్లాసులోనే సగం వరకు నీరు ఉండాలి. మరొక గ్లాసు ఎంటీ గ్లాస్ అంటే ఖాళీ గ్లాస్ తీసుకున్నావు కదా. ఇప్పుడు నీరు ఉన్న గ్లాస్ మీద మొదటి పేపర్ నువ్వు ఏదైతే రాసుకున్నావో ఎస్ఏడి సాడ్ అని చెప్పి ఆ గ్లాస్ మీద ఆ సాడ్ అనే పేపర్ని అతికించుకో. నీవు నీటితో కాస్త తడి చేసి అతికించినా లేదంటే ఏదైనా గమ్ము రాసి అతికించినా సరే, కానీ ఆ నీరు ఉన్న గ్లాసు మీద పై భాగంలో మనం ఏ చేత్తో అయితే గ్లాసుని ఏ భాగంలో అయితే పట్టుకుంటామో ఆ భాగంలో ఈ కాగితాన్ని అతికించుకోవాలి. ఎస్ఏడి సాడ్ ఉన్న కాగితాన్ని అతికించావు కదా. ఇక రెండవ గ్లాసు ఏదైతే ఉందో ఖాళీ గ్లాసు ఉంది కదా, ఆ ఖాళీ గ్లాస్ మీద నీ యొక్క కోరిక జరగాలి అని చెప్పి, అంటే నాకు ఇరవై లక్షలు రావాలి, లేదంటే నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్ళి జరగాలి, లేదా నా ఇల్లు అమ్ముడు పోవాలి, లేదా నేను కొత్త ఇల్లు కొనుక్కోవాలి, ఇలా నీ కోరిక ఏదైతే నీ జీవితంలో ఒక మిరాకిల్ అనేది జరిగితే చాలు, లేదంటే నా ఆరోగ్యం చక్కగా బాగుంటే బాగైపోతే చాలు అని ఏ కోరిక అయితే సరే, కానీ ఒక్కటే రాసుకోవాలి. అది రాసి అది ఖాళీ గ్లాస్ మీద అతికించుకోవాలి. అయితే ఆ గ్లాస్లో నీరు ఉండకూడదు. మొదటి గ్లాస్లో నీరు ఉన్న దాని మీద సాడ్ అని అతికించాలి. నీరు లేని దాంట్లో దాని మీదేమో నీ యొక్క కోరికను అతికించుకోవాలి. ఇలా రెండు పేపర్లు అతికించుకున్న తర్వాత రెండు చేతులతో రెండు గ్లాసులు పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత సాడ్ అనే గ్లాసులో ఉన్న నీటిని తీసి నీ కోరిక రాసిన గ్లాసులోకి పోసుకోవాలి. ఆ తరువాత ఆ సాడ్ అనే గ్లాసుని పక్కన పెట్టేసి నీ యొక్క కోరిక నెరవేరినట్లుగా నీ సాయికి నువ్వు ధన్యవాదాలు చెప్పుకో. అంటే నాకు ఇరవై లక్షలు అందించినందుకు నేను సంతోషంగా ఉన్నాను బాబా, నేను ఆనందంగా ఉన్నాను అని చెప్పి నీకు నువ్వు ఆ నీటిని పట్టుకొని నీ మనసులో కోరిక మరొక్కసారి నెరవేరిపోతే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో అంత సంతోషాన్ని నీ మనసులో వ్యక్తపరుచుకుని ఆ ఎనర్జీని నీ మనసులో నింపుకుని ఆనందంగా గనక నువ్వు నీ బాబాకు ఎదురుగా పూజ చేసుకున్న తరువాత కృతజ్ఞతలు చెప్పుకున్నావు అంటే కళ్ళు తెరిచి చూసే ఆ నీటిని మొత్తాన్ని కూడా నువ్వు తాగే వెంటనే అంటే నీ కోరిక జరిగిపోయింది అని భావిస్తూ నువ్వు సాడ్ అనే గ్లాస్ నుంచి పోసిన నీటిని మొత్తాన్ని కూడా ఈ కోరిక నెరవేరింది అన్న గ్లాసు నీటిలో తాగేస్తున్నావు అన్నమాట. ఈ విధంగా ఈరోజు గురువారం నీకు పూజా సమయంలో కానీ లేదంటే అసలు సాయం సంధ్య వేళ ఆరు గంటల సమయంలో మళ్ళీ దీపం పెట్టుకుంటావు కదా, రాత్రి ఎనిమిది గంటల సమయం లోపల ఈ మూడు సమయాలలో అంటే నీవు పూజ చేసిన తర్వాత పన్నెండు గంటల లోపే ఏ సమయంలో అయినా సరే కానీ లేదంటే ఆరు నుంచి ఎనిమిదిన్నర గంటల లోపు ఏ సమయంలోనైనా సరే కానీ ఈ విధంగా కనుక నువ్వు చేసుకున్నట్లయితే ఈ గురువారం రోజు తప్పకుండా నీకు తీరనే తీరదు, నా జీవితంలో జరగనే జరగదు, ఇక నా జీవితంలో ఇది అస్సలు ఎప్పటికీ జరగదు, నా ప్రయత్నం వృధా, నా ఆశ వృధా, నేను ఎన్ని కలలు కన్నా కూడా బూడిదలో పోసిన పన్నీరే అని చెప్పి అనుకుంటున్నావు చూడు, ఆ కోరిక ఏదైతే ఉందో అటువంటి మిరాకిల్ కోరికను రాసి గనుక నువ్వు ఈ ప్రయోగాన్ని ఈరోజు శ్రావణ గురువారం రోజు కనుక చేసుకుంటే తప్పకుండా ఇరవై నాలుగు గంటల లోపే అంటే నీవు చేసిన సమయం నుంచి మళ్ళీ ఇరవై నాలుగు గంటల లోపు నీకు తప్పకుండా ఆ సమస్య అనేది నీకు నీ సాయి చూపిస్తాను దారి, ఆ కోరిక తీరే మార్గాన్ని చూపిస్తాను. ఇది మాత్రం వాస్తవంగా జరిగినది. చాలామంది కూడా ఈ అద్భుతాన్ని చూశారండి, చాలామందికి కూడా ఇది మిరాకిల్లాగా వర్క్ అయింది. కనుకనే ఈరోజు ఈ సందేశాన్ని సాయినాథుడు మనకు అందించాలి అన్న ఉద్దేశంతో మన ముందుకైతే వచ్చారు. తప్పకుండా ఈరోజు గురువారం రోజున ఈ యొక్క పరిష్కార మార్గాన్ని, సమస్యలకు మన సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గాన్ని సాయినాథుడు మనకు చూపించారు. కనుకనే తప్పకుండా అందరూ కూడా ఈ చిన్న పని చేసి మన బాధల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందుకు వెళ్దాం. ఒకవేళ మన భర్త తిరిగి రావాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు కూడా పేపర్ మీద రాసుకోవచ్చండి. నీ భర్త మారాలి అని కూడా ఆ పేపర్ మీద రాసుకోవచ్చు. మా ఇద్దరి మధ్య బంధం అనేది బలంగా ఉండాలి అని కూడా ఆ కాగితం మీద రాసుకోవచ్చు.
ఏదైనా సరే కానీ మిరాకిల్గా మన జీవితంలో ఇది జరగాలి అనే యొక్క సందేశాన్ని మనం గనక ఆ పేపర్ మీద రాసుకుని చూద్దాం. మనకు మహా అద్భుతం అనేది ఇరవై నాలుగు గంటల్లోపే జరిగి తీరుతుంది. మరి ఈరోజు సాయినాథుడు అందించినటువంటి ఈ సందేశం మనందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చింది అనిపించిన వారు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చారా, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈ శ్రావణ గురువారం రోజున మనకు సాయినాథుడు అష్టైశ్వర్య ఆయురారోగ్యలు ఇవ్వాలి అని చెప్పి ఆ బాబావారిని మనస్ఫూర్తిగా నేను కూడా మీ అందరి తరపున వేడుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటూ ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, జై జై సాయిరామ్. మనందరము కూడా జై సాయినాథ్ అని పలుకుదామా?